బుద్ధిమంతులు మంత్రులైతే లెస్సగానే పలుకుతారు గాంధార రాజా. సుయోధన,
పాలకడలి వంటి పాండవాగ్రజుమదిన్ కోపాగ్ని రగిలి భగ్గుమను నాడు గంధ గజేంద్రము కరణి భీముడు నిన్ను నీ సహోదరుల మ్రందించునాడు. పరమేశునోర్చిన పార్థుడు గాండీవ మంది కర్ణునిదును మాడునాడు. మాయారణ విదుండు మా ఘటోత్కచుడు నీ బలగమ్ము గంగలో గలుపునాడు. ఎదిరి గెలువంగ నేర్తువే ఇందరేలా అభినవ త్రినేత్రమూర్తి వీరాభిమన్యుడు ఒక్కడే చాలు సంగరమోర్చి గెలువ ఈ మహావీరులందెవ్వరేని అడ్డురారు నిన్ను కావగాలేరు రాజరాజా.
రాజా.
నీ సఖుల సహోదరుల నిన్ను నిమేషములో వధించి నేనీ సభలో సమాధి అనరింపగజాలుదు. కాని మీ తలన్రాత విధాత దుర్మృతిని పాండుకుమారుల చేత లోక సంత్రాసమునాపగాతరమే తప్పదు తప్పదు యుద్ధము బంధునాశము.